తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు మార్పు. రచించిన వారు జ్యోతి సుంకరణం గారు. కథ విందాము. ప్లాట్ఫామ్ మీద నిలబడి అటూ ఇటూ చూస్తూ తన కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులిద్దరినీ అల్లంత దూరంలోనే గుర్తుపట్టి పరుగులాంటి నడకతో వాళ్లను చేరుకున్నాడు ఆనంద్. వస్తూనే, సారీ అమ్మా, సారీ నాన్న, బాగా వెయిట్ చేయించినట్లున్నాను, ట్రాఫిక్లో టైం పట్టేసింది అని నొచ్చుకుంటూ వాళ్ళిద్దరి చేతుల్లోని లగేజ్ తీసుకున్నాడు. పర్వాలేదులేరా, ఎంతోసేపేమీ అవ్వలేదులే అంటూ చేతిలోని బ్యాగ్ని కొడుకు చేతికి అందిస్తూ, ఏరా పెళ్ళయ్యాక ఒళ్ళు చేయాలి కానీ ఇలా చిక్కిపోయావేమిట్రా అంటూ ఆప్యాయంగా భుజం మీద చెయ్యి వేసి రాసింది తల్లి రాజేశ్వరి. ఏంటి చిక్కిపోయానా? నువ్వొక్కదానివే అంటున్నావా మాట, అంతా ఒళ్ళొచ్చేసింది అంటూ ఉంటే నా సంగతి సరే, నువ్వేంటమ్మా అలా కళ్ళు లోతుకుపోయి నీరసంగా కనిపిస్తున్నావు? ఒంట్లో బాలేదా? సరిగ్గా తినటం లేదా? మందులు వేసుకుంటున్నావా అంటూ నీరసంగా కనిపిస్తున్న తల్లిని చూసి కంగారు పడుతూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్న కొడుకుని మధ్యలోనే ఆపేస్తూ, బాబోయ్ ఆపరా బాబు ఆపు, నువ్వంత కంగారు పడాల్సిందేమీ లేదు, రాత్రంతా ట్రైన్లో నిద్రలేదు అంతే, అంతకు మించి ఇంకే సమస్య లేదు, ఇంటికెళ్ళి ఓ పూట పడుకుంటే శుభ్రంగా ఉంటాను అంది నవ్వేస్తూ. కారు డ్రైవ్ చేస్తూనే దారి పొడుగునా అలా ఏవో కబుర్లు చెప్తూనే చెప్తూనే ఉన్న కొడుకు ఆనంద్ని చూసి, వీడు పెళ్ళైనా ఏం మారలేదు అని మురిసిపోయింది మనసులోనే రాజేశ్వరి. ఇంటికి చేరగానే తాళం తీస్తున్న కొడుకుని చూసి, అదేమిట్రా రమ్య ఇంట్లో లేదా అంటూ ఆశ్చర్యపోయింది. తను ఆఫీస్కి వెళ్ళిపోయిందమ్మా అంటూ డోర్ తీశాడు ఆనంద్. లోపలికి వెళ్ళి ఇల్లంతా కలియ తిరుగుతూ, మేం వస్తున్నాం కదా, ఈరోజు ఇంట్లోనే ఉంటుంది అనుకున్నావురా అంది కొద్దిగా ఫీల్ అవుతున్నట్లు. తను కూడా ఉంటాననే అందమ్మా, నేనే ఇంకా ఉంటారు కదా పర్వాలేదు ఆఫీస్కే వెళ్ళిపోమని చెప్పాను అన్నాడు ఆనంద్ తీసుకొచ్చిన లగేజీని రూంలోకి సర్దుతూ. అవునులే అనేసింది ముక్తసరిగా రాజేశ్వరి. ఇంతకీ మీరిద్దరూ నెల రోజులు సెలవు పెట్టారు కదా అంటూ అమ్మా నాన్నలని చూస్తూ అడిగాడు ఆనంద్. దానికి సమాధానంగా, నీకు తెలియందేముందిరా, మా ఇద్దరికీ ఒక్కసారే అన్నేసి రోజులు సెలవు దొరకడం కష్టం, ఎలాగో తంటాలు పడితే 15 డేస్ దొరికింది అన్నాడు తండ్రి భాస్కరం. అప్పటికే ఇల్లంతా చూసేసొచ్చి కుర్చీలో రిలాక్స్డ్గా కూర్చుంటూ, అదేమిటి నాన్నా, 15 రోజులేనా? పెళ్ళైన 6 నెలల దాకా రానేలేదు. ఏదో ఇప్పుడైనా వచ్చి ఒక నెల రోజులు ఉంటారు అనుకుంటే ఇలా చేశారేమిటి అన్నాడు నిరుత్సాహంగా ఆనంద్. ఒరే కన్నా, ఇద్దరికీ ఒకేసారి అన్నేసి రోజులంటే సెలవు కష్టం కదరా, మళ్ళీ వస్తాంలే, ఎలాగో రిటైర్ అయ్యాక నీ దగ్గరే వచ్చి ఉండాల్సిన వాళ్లమే కదా అంటూ స్నానం చేయడానికి బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది రాజేశ్వరి. తలారా స్నానం చేసి వచ్చేసరికి వేడి వేడి ఉప్మా, పొగలు కక్కే కాఫీ డైనింగ్ టేబుల్ మీద ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. ఏమిటమ్మా అలా ఆశ్చర్యంగా చూస్తావు? రా, వచ్చి తిని చూసి చెప్పు. నీ అంత బాగా నేను చేశానో లేదో అని పిలిచాడు ఆనంద్. అదేమిట్రా నువ్వు చేయడం ఎందుకు, నేను స్నానం చేసొచ్చి చేసేదాన్ని కదా అని కాస్త బాధగా అంటూ ప్లేట్లో ఉప్మా సర్దుతున్న కొడుకుని వారిస్తూ, చాలు చాలే, చేయడమే ఎందుకు అనుకుంటే అంటుకుంటూ ఉంటే ఇక వడ్డించడం కూడానా అంటూ చేతిలోని గరిటెను తీసేసుకుంది. అంతా టిఫిన్లు తిని కాఫీలు తాగాక ఆ ప్లేట్లని కప్పులని కిచెన్లోకి తీసుకెళ్లి కడిగేశాడు. తను చేస్తానని రాజేశ్వరి ఎంత చెప్పినా ఒప్పుకోలేదు. అంతేకాదు, ఆ తర్వాత బట్టలు ఆరేస్తూ ఇల్లు క్లీన్ చేస్తూ అలా మొత్తం ఇంటి పనంతా ఆనంద్ ఒక్కడే చేసేసుకున్నాడు. అది చూసి రాజేశ్వరి ఆశ్చర్యపోయింది. మొన్న మొన్నటి దాకా అన్నం కలిపి నోట్లో తినిపించిన నా కొడుకేనా వీడు అని మనసులోనే అనుకుంది. వంట చేయపోతూ ఉంటే మాత్రం నా చేతి వంట తినాల్సిందే అంటూ పట్టుబట్టి ఆ వేళ వంటంతా తనే చేసింది. రాత్రి 9 అవుతూ ఉంటే వచ్చింది కోడలు రమ్య. వచ్చి రాగానే అత్తమామలిద్దరినీ చూసి ఒక్కసారి పలకరించి నవ్వి మొహమాటంగా ఒక 5 నిమిషాలు మాట్లాడి ఫ్రెష్ అయ్యే వంకతో గదిలోకి వెళ్ళిపోయింది. ఇక మళ్ళీ బయటికి రానేలేదు. భోజనం కూడా ప్లేట్లో పెట్టి ఆనందే గదిలోకి తీసుకెళ్లి ఇవ్వడం చూసి రాజేశ్వరి, భాస్కరం ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇదంతా చూసిన రాజేశ్వరి మనసు పరిపరి విధాలా పోయింది. ఆ తర్వాత భర్త దగ్గర, ఏమిటండి ఈ అమ్మాయి ఎందుకలా ఉందంటారు? మనం రావడం తనకి ఇష్టం లేదో ఏమో, మనమేమో సెలవులు దండగ చేసుకుని వచ్చేసాం. ఇంట్లో పనంతా వీడొక్కడే చేసుకుంటున్నాడు. ఏనాడైనా ఇటు పుల్ల అటు పెట్టనిచ్చామా? నేను కాని మీ అమ్మగారు కాని ఒక్కగానొక్క కొడుకు అల్లారు ముద్దుగా అపురూపంగా పెంచాం. అడ్డమైన చాకరీ చేస్తున్నాడు. పైగా భోజనం కూడా గదిలోకి తీసుకెళ్లి ఇస్తున్నాడు. సిగ్గు లేకపోతే సరి. అప్పుడే పెళ్లిలో అంతా అన్నారు అమ్మాయి కొంచెం డామినేటింగ్గా ఉంది అని. మొదట్లోనే నెగిటివ్గా ఆలోచించడం ఎందుకని నేను ఆ విషయాలు పట్టించుకోలేదు. ఇప్పుడు చూస్తే అదే నిజము అనిపిస్తోంది. ఏ, నేను మాత్రం ఉద్యోగస్తురాలిని కానా? నేనెప్పుడైనా మీ చేత పని చేయించానా? పొరపాటున ఏదైనా చెప్తే అత్తయ్య గారు ఊరుకునేవారా అంటూ ఆక్రోశం వెలగక్కింది. అబ్బా, అన్నీ ఒక్కరోజు చూసి అంచనాకి వచ్చేయడం ఎందుకు?
అయినా ఎప్పుడు ఏ పనిలో సాయం చెయ్యరు, అలా టీవీయో పేపరో చూస్తూ కాలక్షేపం చేసేస్తారు అని నన్ను విసుక్కుంటావుగా. ఇప్పుడు కోడలికి కొడుకు చేస్తూ ఉంటే చూసి భరించలేకపోతున్నావే, అత్తగారితనమా అంటూ అడిగిన భర్తను చూసి, ఆ నేను మిమ్మల్ని ఎప్పుడైనా కాస్త సాయం చెయ్యమన్నానే కానీ మొత్తం మీకే అప్పచెప్పి వెళ్ళి పడుకుంటాను అనలేదు. నాకంత జానతనం లేదు, నాది అత్తగారితనం కాదు, నోరు వాయి లేని నా బిడ్డని చూసి తట్టుకోలేని తల్లితనం అంటూ విరుచుకుపడింది రాజేశ్వరి. వచ్చిన వెంటనే బయటపడిపోవడం బాగుండదని 1-2 రోజులు చూస్తూ ఊరుకున్నా కొడుకు పగలంతా ఇంటి పని మొత్తం చేసి రాత్రి డ్యూటీకి వెళ్ళడం, కోడలు పొద్దున్నే లేచి ఆఫీస్కి వెళ్ళడం, మళ్ళీ రాత్రి వచ్చి నాలుగు ముక్కలేదో మాట్లాడి మళ్ళీ గదిలోకి వెళ్ళిపోవడం. ఇలాంటి పరిస్థితిని ఇంకో 2 రోజుల కన్నా ఎక్కువ భరించలేకపోయింది రాజేశ్వరి. మధ్యాహ్నం భోజనాలు చేస్తూ ఉండగా, ఒరేయ్ మాకు రేపటికి టికెట్స్ బుక్స్ చేయి, మేము వెళ్ళిపోదామనుకుంటున్నాం అంది. అదేమిటమ్మా, వచ్చి 3 రోజులే అయ్యింది కదా, అప్పుడే వెళ్ళడమేంటి అంటూ హతాశుడైపోతూ అడిగాడు ఆనంద్. మరేం చెయ్యంరా, నిన్ను నీ వాలకాన్ని చూస్తూ ఇంకా ఇంతకన్నా ఒక్కరోజు కూడా ఉండలేము అనిపిస్తోంది మాకు అంది పౌరుషంగా రాజేశ్వరి. ఏమిటమ్మా ఏమైంది అంటూ ఎంతో బాధగా అడిగాడు ఆనంద్. ఇంకా ఏమవ్వాలిరా, ఆ పిల్లక మేము రావడమే ఇష్టం లేదు అనుకుంటా. అలా ఎప్పుడూ మమ్మల్ని చూసి మొహం ముడుచుకుని ఉంటుంది. ఒక పక్క చూస్తే మొత్తం పని నువ్వే చేసుకుంటున్నావు, మేము కూడా ఉండి నీకు పని పెంచిన వాళ్ళం అవుతున్నాం. నిజమే, మగవాళ్ళు కూడా కాస్త ఇంటి పనిలో సాయం చేస్తే బాగుంటుంది, కాదనను. కానీ మొత్తం నువ్వే చేయడం ఏంటి? ఆఖరికి భోజనం కూడా కంచంలో పెట్టి గదిలోకి వెళ్ళి తీసుకెళ్తున్నావు. మరీ అంత వాజమ్మలాగా ఉండక్కర్లేదురా, ఇలాంటివన్నీ చూసి తట్టుకోలేకపోతున్నాం, అందుకే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అంటూ కడుపులోని ఉక్రోషాన్ని వెళ్ళగక్కింది రాజేశ్వరి. తల్లి మాటలన్నీ విన్న ఆనంద్ కాసేపు అలాగే ఉండిపోయాడు. ఆ తర్వాత, నువ్వు ఓ ఎడ్యుకేటెడ్ ఎంప్లాయీవి అయి ఉండి ఎంతో బ్రాడ్ మైండ్తో ఉంటావు అనుకున్నానమ్మా, నువ్వు కూడా ఇలా ఆలోచిస్తావనుకోలేదు అన్నాడు ఆనంద్. నిజమే, ఎడ్యుకేటెడ్ బ్రాడ్ మైండెడ్ని కాబట్టే సాయం చేయడం వరకు పర్వాలేదు అంటున్నాను. అంతేకాని ఆడా మగ పని మొత్తం నువ్వే చేస్తున్నావు. తను జస్ట్ అలా ఆఫీస్కి మాత్రం వెళ్ళి వచ్చేస్తోంది. నేను ఎంత బిజీగా ఉన్నా ఒక్క పని కూడా నీకు చెప్పకుండా ఎంత గారాబంగా చూశాను నిన్న మొన్నటిదాకా. ఎందుకా ఇలా చూడడానికా? మనసుకి చాలా కష్టంగా ఉందిరా అంది రాజేశ్వరి ఎంతో బాధగా.
చాలా విచిత్రమమ్మా. ప్రాణం ఉన్నవాటికే ఆ దేవుడు ఆడా మగ భేదం పెడితే మనం ఆయన కన్నా గొప్పవాళ్ళం. పనులకు కూడా ఆ భేదం పెట్టుకున్నాం. ఏదో కాస్త సాయం చేయడానికి ఇంటి పనులన్నీ తన పనులు మాత్రమే కావు కదా, ఇద్దరివి అయితే మొత్తం నేనే చేసేస్తున్నాను అనుకుంటున్నావు. మీరింకా వచ్చి 2-3 రోజులే అయ్యింది, అంచేత మీకు తెలియదు. నాది నైట్ షిఫ్ట్. ఉదయం వచ్చి ఇంటి పని చేస్తాను. ఎంత పని ఉంటుంది? మహా అయితే 2-3 గంటల పని ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం దాకా రెస్ట్ తీసుకుంటాను. మళ్ళీ ఫ్రెష్గా నైట్ షిఫ్ట్కి వెళ్తాను. అలాగా నాకు ఒక 15 రోజులుంటుంది. ఆ తర్వాత తనకి నైట్ షిఫ్ట్ పడుతుంది. అప్పుడు తను మొత్తం ఇంటి బాధ్యతను తీసుకుంటుంది. నేను పగలంతా ఆఫీస్కి వెళ్ళొస్తాను. ఇది ఏదో మేము వంతులు వేసుకుని చేసుకున్నది కాదమ్మా. ఎవరికి వీలైతే వాళ్ళని చేసుకుపోతున్నామంతే. దానివలన ఎప్పటి పనులు అప్పుడవుతాయి. ఇల్లు నీట్గా ఉంటుంది. నిజమే, నువ్వు నన్ను గారాబంగా పెంచావు, కాదనను. మరి తను కూడా అలాగే పెరిగొచ్చింది వాళ్ళింట్లో. అయితే ఇంతవరకు మేము పిల్లలం, ఎవరి ఇంట్లో వాళ్ళు అపురూపంగా చూడబడ్డవాళ్ళం. కానీ ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యాము. రేపొద్దున పేరెంట్స్ అవుతాం. అమ్మా నాన్నల దగ్గరున్నట్లు జరగాలి అనుకుంటే ఎలాగా, బాధ్యతగా ఉండాలి కదా అంటూ చెప్పుకుపోతున్న కొడుకుని రాజేశ్వరి మధ్యలో ఆపేసి, అదంతా సరేరా, ఇద్దరూ కలిసి చేసుకుంటున్నారు, బాగానే ఉంది. మరైతే మాతో ముభావంగా ఎందుకుంటున్నట్లు తను? ఇంకా తేలికపడని మనసుతో ఆ సందేహాన్ని కూడా వెళ్ళగక్కేసింది. అదా, ఈ మధ్య తనకి ఒక నెల క్రితం ప్రమోషన్ వచ్చింది. అయితే సీనియర్స్ చాలామంది ఉండగా ఆ ప్రమోషన్ తనకి రావడంతో వాళ్ళందరూ భరించలేకపోయారు. రమ్య మీద లేనిపోనివన్నీ క్రియేట్ చేసి వాళ్ళ బాస్కి కంప్లైంట్ చేసేశారు. దాంతో ఆయన ప్రమోషన్ క్యాన్సిల్ చేసేశారు. తన తప్పు లేకున్నా అందరి మాటలు విని తనని పనిష్ చేయడం అవమానంగా ఫీల్ అవుతోంది. వేరే కంపెనీకి మారిపోదామనుకుంటోంది. బ్యాడ్ లక్ ఏమిటంటే ఇదంతా మీరొచ్చే 2-3 రోజుల ముందు జరిగింది. ఇలాంటి విషయాలు మీకు తెలిస్తే ఏమనుకుంటారో అనే భయం, మీకు చెప్పలేక మనసులో దాచుకుని బయటికి ఫ్రీగా తిరగలేక సతమతమవుతోంది. మీరొచ్చిన రోజైతే ఉదయం నుండి ఏమీ తిని తాగకుండా అలా బాధపడుతూ ఉంటే నేను కంచంలో అన్నం కలిపి తీసుకెళ్లి బలవంతంగా పెట్టాను. తనకి ఇంకా ఎక్స్పీరియన్స్ తక్కువ, అందరినీ నమ్మింది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ని తట్టుకోలేకపోతోంది అంటూ చెప్పుకొచ్చాడు ఆనంద్. ఇదంతా విన్న రాజేశ్వరి కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యి, సారీరా, ఈ విషయాలన్నీ తెలియక సిల్లిగా ఏదేదో అనుకుని అనేసుకున్నాను. ఇవేమి మనసులో పెట్టుకోక వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ ఆనంద్ని పంపించేసింది. కొడుకునైతే పంపించేసిందే కాని తన మనసులో ఉన్న అనుమానపు పొరలను పూర్తిగా తొలగించుకోలేకపోయింది. భార్యలో అసహనాన్ని కనిపెట్టిన భాస్కరం ఆనంద్ గదిలోకి వెళ్ళి పడుకోవడం చూసి భార్యతో, ఎందుకు రాజేశ్వరి ఇంకా వర్రీగా ఉన్నావు? వాడు అంత క్లియర్గా చెప్పాక కూడా నువ్వు కన్విన్స్ అవ్వకపోతే ఎలాగా అంటూ అడిగాడు. ఏమిటో వీడు అనవసరపు భ్రమల్లో ఉన్నాడేమో అనిపిస్తోంది. నేను మాత్రం ఉద్యోగం చేసేదాన్ని కాదా? ఇంకా చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళిద్దరే. మన ఇంట్లో అయితే ఎలాగుండేది? గంపెడు సంసారం. అత్తగారు మావగారు అందరికీ వంట చేసి అవసరాలు తీర్చి ఆఫీస్కి వెళ్ళేదాన్ని. మళ్ళీ సాయంత్రం వచ్చాక పని ఉండనే ఉండేది. ఎవ్వరి సాయమైనా ఆశించేదాన్నా? అప్పుడు కూడా ఉద్యోగాల్లో కష్ట సుఖాలు ఉండేవి. అవన్నీ ఆఫీస్ గుమ్మం దాకే. ఇంటి గుమ్మంలో అడుగు పెట్టామంటే ఇంటి పని బాధ్యత తప్ప మరేది గుర్తొచ్చేది కాదు. అంతెందుకు, ఇప్పటికీ నేను ఆఫీస్ నుంచి లేటుగా వస్తే నేను వచ్చేదాకా వెయిట్ చేస్తారు. కానీ ఓ కప్పు కాఫీ మీరు తాగి నాకు ఇచ్చారా ఏనాడైనా? అవునులేండి, జరిగితే జ్వరం అంత సుఖం లేదు అంటూ దెప్పి పొడుస్తూ మాట్లాడింది రాజేశ్వరి. చాలే ఊరుకో రాజేశ్వరి, ఎంత చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నా మీ ఆడవాళ్ల మనస్తత్వాలు మారవే. నిజమే, నేను ఇప్పటికీ అన్ని పనులు నీకే వదిలేస్తాను. ఏమిటో అలా మొదటి నుండి అలవాటైపోయింది. అంత మాత్రం చేత అది కరెక్ట్ అని నన్ను సమర్థించుకోను. అప్పట్లో ఇంటి పరిస్థితులు, నేను పెరిగిన వాతావరణం కావచ్చు, నీ కష్టాన్ని అర్థం చేసుకోలేదు. నువ్వు బాధపడ్డావు. ఆ కష్టం బాధ తెలిసిన దానివి. నీ తర్వాత నీ కోడలు కూడా పడాలని ఎందుకు కోరుకుంటున్నావు? నువ్వు అప్పట్లో నీ పరిధిలో నువ్వెంతో ఇంటి పని చేసుకెళ్లేదానివి. కానీ మా అమ్మ నీది పనే కాదు కాదు అంటూ ఉండేది. పొద్దున్న పోయి సాయంత్రం వచ్చేదానికి ఇంటి బాధ్యత ఏం తెలుస్తుంది అంటూ దెప్పి పొడిచేది. ఆవిడ కోడలిగా ఉన్న రోజులని కంపేర్ చేసుకుని అలా మాట్లాడేది. ఇప్పుడు నువ్వు అలాగే మాట్లాడుతున్నావు. రేపు నీ కోడలికి కోడలొస్తుంది. కనీసం ఇంకో 25 ఏళ్ల తర్వాత వాళ్లే విధంగా ఉంటారు. ఇప్పటి తన జీవన విధానంతో పోల్చుకోకూడదు. ఎందుకంటే తరానికి తరానికి అంతరం అనేది ఎప్పటికప్పుడు ఉంటుంది. ఏదో వాళ్ల సులువేదో వాళ్ళు చూసుకుంటూ సఖ్యతగానే ఉంటున్నారు కదా. మనవాడు మెచ్యూర్డ్గా ఉండబట్టి సరిపోయింది. లేకపోతే నీ మాటలని తలకెక్కించుకుని లేనిపోని భేషజాలని పెట్టుకుని ఉంటే పచ్చని వారి సంసారంలో కలతలు సృష్టించిన ఘనత నీకే దక్కేది. ఏ ఆ అమ్మాయి ముభావంగా ఉందని అనుకున్నావే కాని పెద్దదానివి నువ్వు వెళ్ళి కలుపుగోలుతనంగా ఉన్నావా? బెట్టుగానే ఉండిపోయావుగా. చూడు, నిన్నగాక మొన్న మనింటికొచ్చిన పిల్ల, చక్కటి అనుబంధం పెంచుకో. అంతేకాని లేనిపోని అపోహలతో జీవితాంతం నిలిచిపోయే అడ్డుగోడలు నిర్మించుకుని వాళ్ళకి మనకి కూడా మనశ్శాంతి లేకుండా చేసుకోకు అంటూ హితవు చెప్పి వెళ్ళి పడుకున్నాడు భాస్కరు. ఆ రాత్రి గదిలో ఉన్న కోడలి దగ్గరికి తనే తలుపు తోసుకుని చొరవగా వెళ్ళింది. లోపల మంచం మీద నుదుటిన చెయ్యి అడ్డం పెట్టుకుని పడుకుని ఉన్న రమ్యని చూసి, ఏమ్మా పడుకున్నావా అంటూ దగ్గరికి వెళ్ళింది. అత్తగారి మాట వినబడటంతోనే ఒక్క ఉదుటున లేచి, మీరా అత్తయ్య, ఇంకా పడుకోలేదా అంటూ కూర్చుంది. నా సంగతి సరే, ఉదయం నుండి ఆఫీస్లో అలసిపోయి వచ్చావు కదా, నువ్వే ఇంకా నిద్రపోలేదు. నీ గదిలో లైట్ వెలగడం చూసి వచ్చాను, నిన్నేం డిస్టర్బ్ చేయలేదు కదా అంటూ పక్కకెళ్ళి కూర్చుంది. అబ్బే అలాంటిదేం లేదు, నాకే ఇంకా నిద్ర పట్టలేదు ఎంచేతో అంటూ చేతులు రెండు నలుపుకుంటూ బుర్ర దించుకు కూర్చుంది. దించిన తన బుర్రని పైకెత్తుతూ, ఆనంద్ నాకు నీ ఆఫీస్ మ్యాటర్ అంతా చెప్పాడమ్మా అంది. రాజేశ్వరి వెంటనే ఆశ్చర్యపోతూ, చెప్పేశాడా అంది రమ్య. మరేం పర్వాలేదు, పెద్దవాళ్ళం, మాతో ఇలాంటివి షేర్ చేసుకుంటేనే మంచిది. వీలైతే సాల్వ్ చేస్తాం, లేకుంటే కనీసం సమస్యని తట్టుకునే ధైర్యాన్నైనా ఇస్తాం. మాకున్న ఎక్స్పీరియన్స్లో ఇలాంటివి ఎన్ని చూడలేదు. ఏది అసలు నాకు మొదటి నుండి జరిగిందంతా చెప్పు, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అంటూ ఆప్యాయంగా అడగడంతో వెంటనే రమ్య తన ఆఫీస్లోని సిచ్యువేషన్స్ పూసగుచ్చినట్లు చెప్పుకొచ్చి ఇక తను అలాంటి చోట వర్క్ చేయలేనని మరొక కంపెనీ చూసుకుంటానని అంది. అంతా విన్నాక రాజేశ్వరి, చూడమ్మా, నువ్వు ఏ తప్పు చేయనప్పుడు భయపడాల్సి బాధపడాల్సిన పనేం లేదు. అంతేకాకుండా వేరే కంపెనీ కూడా మారాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, అప్పుడేం చేస్తావు? ఎన్నని మారతావు? ముందు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో. ఏది రా, ముందు నేను చెప్పినట్లు మీ బాస్కి ఒక లెటర్ రాయ్, మెయిల్ చెయ్యి. ఆ తర్వాత ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నేను చెప్తాను. నీ మీద పడ్డ నింద అంతా పోగొట్టి తలదించుకున్న ఆఫీస్లోనే తల ఎత్తుకుని తిరిగేలా నేను చూస్తాను. దానికి అవసరమైతే ఎన్నాళ్లైనా సెలవు పెట్టి నీ దగ్గర ఉంటాను, సరేనా? నీకేం భయం లేదు అంటూ ధైర్యం చెప్తూ కళ్ళజోడు సర్దుకుంటున్న అత్తగారిని చూసేసరికి అన్నాళ్లుగా మనసులో గూడు కట్టుకుపోయిన దిగులంతా ఎగిరిపోయినట్లయి హుషారుగా మంచం మీద నుంచి లేచి వెళ్ళింది ల్యాప్టాప్ని తీసుకురావడానికి రమ్య ఆనందంగా. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. ఈ కథ చదవడంలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.